పీఠికాపుర సంక్రాంతి మహోత్సవం జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పిఠాపురం శాసనసభ్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో కని విని ఎరుగని రీతిలో సంస్కృతి సాంప్రదాయాలతో పిఠాపురంలో అంగరంగ వైభవంగా సంక్రాంతి వేడుకలు ఘనంగా జరగనున్నాయి. ది తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీ నుండి పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీ వరకు పిఠాపురం నియోజకవర్గంలో పిఠాపురం నందు సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు ప్రజలను ఉత్తేజపరిచేందు నిమిత్తం ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఏడున్నర గంటల వరకు వివిధ రకాల కార్యక్రమములు, అనగా మొదటి రోజు ది తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన హరిదాసు పాటలు, గంగిరెద్దు నాట్యం, జానపద గానం, వీరనాట్యం, ఉరుములు, తప్పెటగుళ్ళు, గరగలు, డప్పు, లంబాడి నృత్యం, కొమ్ము కోయ, ధింస, కూచిపూడి నృత్యం, భరతనాట్యం, జానపద గీతాలు, కోలాటం ఈ రకమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇక రెండవ రోజు అనగా పది ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన పిల్లల సాంస్కృతిక కార్యక్రమాలు, గాత్ర కచేరీ, వాయిద్య సంగీత కచేరీ, మ్యూజిక్ కన్సర్ట్ అన్నమాట. అలాగే నాలుగోది కాలారియా పట్టు, ఈ రకమైన కార్యక్రమాలు ఉంటాయి. ఇక మూడో రోజు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన ఒకటి పశువులు మరియు పంట జానపద ప్రదర్శన, రెండు గ్రామ జానపద బృందాలు డప్పు ప్రదర్శన, మూడు గ్రామ జానపద బృందాలు లంబాడీల నృత్య ప్రదర్శన, నాలుగు గ్రామ జానపద బృందాలు ఉరుములు నృత్య ప్రదర్శన, ఐదు గ్రామ జానపద బృందాలు కొమ్ము కోయ నృత్య ప్రదర్శన, ఆరు గ్రామ జానపద బృందాలు ధింసా నృత్య ప్రదర్శన, ఏడు గ్రాండ్ మ్యూజికల్ నైట్ అంటే సినిమా పాటలతో అన్నమాట. ఆ తర్వాత ఎనిమిదవది రేలా రేలా రే జానపద సంగీతం మొదలగు కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ఇక తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీన ఈ వచ్చే గెస్ట్లో ఒకటి జబర్దస్త్ నటులు హైపర్ ఆది గారు, రెండు మాజీ భారత క్రికెటర్ శ్రీ అంబటి రాయుడు గారు మరియు నటులు శ్రీ ఆర్కే నాయుడు గారు. ఇక రెండవ రోజు పది ఒకటి రెండు వేల ఇరవై ఇరవై ఆరవ తేదీన గౌరవ ఎమ్మెల్సీ శ్రీ కొణిదెల నాగబాబు గారు మరియు జబర్దస్త్ నటీనటులు Sudigali Sudheer, getup Seenu, auto Ramprasad, Saptagiri, rocket Raghava, Prithvi అంటే థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అంటాం కదా ఆయన. ఇక నెల్లూరు నాగరాజు గారు, జబర్దస్త్ పులి శ్రీ సిద్ధాం హస్సేన్. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ నిమిత్తం పిఠాపురం పిఠాపురంలో ప్రచారం చేసిన ఇతర నటీనటులు మొత్తం అందరూ కూడా అతిథులుగా హాజరవుతారు. ఇక ఆఖరి రోజు పదకొండు ఒకటి రెండు వేల ఇరవై ఆరవ తేదీన ఒకటి డైరెక్టర్ శ్రీ హరీష్ శంకర్ గారు, రెండు సినీ నటులు నవీన్ పోలిశెట్టి గారు, మూడు సినీ నటులు శ్రీ కిరణ్ అబ్బవరం గారు. ఈ ముగ్గురు కూడా పిఠాపురంలో జరుగు సంక్రాంతి సంబరాలకు అతిథులుగా హాజరవుతారు. ఇక ఈ సంక్రాంతి సంబరాల్లో పవన్ కళ్యాణ్ గారు పాల్గొనే కార్యక్రమాలు: రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు మూడు రోజుల పాటు తన సొంత నియోజకవర్గం పిఠాపురంలో పర్యటించనున్నారు. గురువారం రాత్రికి, అంటే ఈ రోజు రాత్రికి పిఠాపురం చేరుకుంటారు. శుక్రవారం ఉదయం పీఠికాపుర సంక్రాంతి మహోత్సవం పేరిట నిర్వహించనున్న ముందస్తు సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. ఉదయం పదిన్నర గంటలకు ఆర్ఆర్బిహెచ్ఆర్ కళాశాల మైదానానికి చేరుకుని సంక్రాంతి సంబరాలను ప్రారంభిస్తారు. ఉదయం పదకొండు గంటలకు నియోజకవర్గ పరిధిలో చేపట్టనున్న పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. అనంతరం సంక్రాంతి మహోత్సవంలో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు, స్టాళ్లను తిలకిస్తారు. అదే రోజు సాయంత్రం పిఠాపురం మున్సిపాలిటీ పరిధిలో గల ఇటీవల ముంపునకు గురైన ఇందిరా ఇందిరానగర్ కాలనీ, రైల్వే స్టేషన్ సమీపంలోని మోహన్ నగర్ మొదలగు ప్రాంతాలను సందర్శిస్తారు. శనివారం ఉదయం గొల్లప్రోలు ప్రాంతంలోని ఇళ్ల స్థలాలను పరిశీలిస్తారు. అక్కడ నుండి ఉదయం పదిన్నర గంటలకు కాకినాడలోని జిల్లా పోలీస్ కార్యాలయానికి చేరుకుని శాంతి భద్రతలపై పోలీసు అధికారులతో సమీక్ష నిర్వహిస్తారు. మధ్యాహ్నం మూడు గంటలకి కాకినాడలోని రంగరాయ మెడికల్ కళాశాలకు చేరుకుని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు చేస్తారు.